నేను చదువుకుంటున్నాను, నా నా వ్యక్తిగతంగా నేను చదువుకుంటున్నాను.
అక్కడ యేసు మతానికి సంబంధించిన ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం అక్కడ ఎందుకు ఉంది అంటే నేను చదువుకుంటున్నాను. నువ్వు ఎక్కడ చదువుకుంటావు నువ్వు?
నేను సిగరెట్ తాగుతున్నా, నేను బీర్ తాగుతున్నా, అమ్మాయి దగ్గర చేసుకుంటున్నా. నా రెండు చేతులతో వినాయకుని విగ్రహాన్ని సూళ్లూరుపేట బస్ స్టాండ్ లో, సూళ్లూరుపేట చెంగాళం చెరువులో మట్టి భుజాల మీద వేసుకుని వచ్చి తీసుకొచ్చి చేసుకున్నాను. సినిమాలో ఏదో ఒక ప్రీ ప్లానెడ్గా కాసి పెట్టుకొని నన్ను మ్యాన్ హ్యాండిల్ చేసి మర్డర్ అటెంప్ట్ చేసేటువంటి కనెక్టివిటీలో నిన్న
బా కలేజా సినిమాలో మహేష్ బాబు అంటాడు, నువ్వు పెద్ద మన్మోహన్ సింగ్, నేను సోనియా గాంధీ, మరి మనల్ని చంపడానికి బాంబులు పెట్టారు ఇక్కడని. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని రక్షించాల్సిన ఆవశ్యకత గురించి మాట్లాడుతూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. వాళ్ళ ఆలోచనల్ని ఆచరణాత్మకంగా చర్యల రూపంలో చూపించాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య జగన్ గారు మాట్లాడుతూ ఉంటారు విశ్వసనీయత విలువలు అని చెప్పి. అసలు బూతులాగా వినపడుతుంది ఆయన నోట్లో ఆ మాట ఏంటంటే. నమస్తే, తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఒక దళిత ప్రొఫెసర్ మీద దాడి జరిగింది అంటూ ఒక వార్త వచ్చింది. అసలు ఆ వార్త మూలం ఏంటి, మూలాలేంటి, అసలైనటువంటి వాస్తవం ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం.
నువ్వు మార్చుకున్నావా? నీ పేరేంది? జంగా ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా ఇచ్చాను. నేను చెప్తున్నాను, నా విట్నెస్ కూడా చెప్తాను. ఒకప్పుడు అది కాదు, ఉన్న ఉన్న వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు
విట్నెస్ కాదు, మీరు స్టూడెంట్స్ ఇబ్బంది పెట్టేది bible bible చదవండి.
స్టూడెంట్స్తో కూడా నేను ఆయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గమా? నీదేది?
ఇప్పుడు చూడండి, స్టూడెంట్స్తో అంటే నాన్న మంచి మార్గంలో నడుచుకోండి అని చెప్పి మత ప్రచారం చేస్తున్నాడు. ఎందుకు నువ్వు మత ప్రచారం చేస్తున్నావు అని చెప్పి విశ్వ hindu పరిషత్తు బజరంగ్ దళ కార్యకర్తలు అడుగుతుంటే, లేదు మత ప్రచారం కాదది, మనసు మార్పిడి. స్టాక్ డైలాగులు ఉంటాయి కదా, మంచి మార్గంలో నడవండి అని చెప్పి నేను స్టూడెంట్స్ చెప్తున్నానని చెప్తున్నాడు.
నువ్వెవరు? నువ్వేం బోధించాలా? నిన్ను ఇంజనీరింగ్ బోధిస్తానా? అన్ని మత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
మీరు ఇందులో వచ్చండి అయితే మార్కోండి, మంచి మార్గమే రండి.
అన్ని మత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్స్ బోధిస్తున్నావు?
ఇక్కడ చూడండి, వీళ్ళు స్పష్టంగా నువ్వు ఎందుకు మత ప్రచారం చేస్తున్నావు, నువ్వు ప్రొఫెసర్ కదా అని అడుగుతుంటే నోరు ఎల్లబట్టి చూస్తున్నాడు. లేదు లేదు నేను మత ప్రచారం చేయట్లేదు అని కనీసం ఖండించను కూడా ఖండించట్లేదు. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఇక్కడ ఇంత నోరు ఎళ్ళబెట్టి నీళ్లు నవ్వులతో కూర్చున్నాడు కదా, తర్వాత ఎలా మారుతాడు, తర్వాత ఏం మాట్లాడుతున్నాడు అనేది కూడా చూద్దాం తర్వాత. ముందు ఇది చూసేద్దాం.
నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నేను చెప్పాలా?
మీరు కోడ్ ఆఫ్ కండక్ట్ చెప్తున్నారు, యూనివర్సిటీలో చేయొచ్చా?
ఇప్పుడు మనకు ఒకటండి, మనకు యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్
యూనివర్సిటీలో చేయొచ్చు మీరు అది.
ఇక్కడ ఏం పని నీకు?
బయట చెప్పుకో నువ్వు.
లేదు బయట అండి, లేదు బయట యో, లేదు బయట, లేదు బయట.
బయట చెప్పుకో. ఏం పని నీకు?
చెప్పండి చెప్పండి.
యూనివర్సిటీ కూడా నేను చూపిస్తాను చెప్పు. లేదు బయట, లేదు బయట నేను చూపిస్తా.
నా రెండు చేతులు దండం పడుతున్నా, నా బ్రతుకును మార్చిన వాళ్ళు లేరు.
ఏంది నీ బతుకు మార్చకపోతే ఏం బయట?
అర్థమైందా? నా బ్రతుకు నేను చెప్తున్నా చూడు, నాకు నా బ్రతుకు సారా తాగేవాడిని, బండి తాగేవాడిని, వ్యభిచారం చేసేవాడిని.
అలాంటప్పుడు నువ్వు ఎట్ట మాట్లాడతావు? నువ్వు ఎట్ట మాట్లాడతావు? నీ బ్రతుకు మారిస్తే ధ్యానం పట్టించుకోవయ్యా, మాకేంటి పిల్లకాయలకి నువ్వు ఎందుకు చెప్తావు అవన్నీ?
అర్థమవుతుందా? నా బ్రతుకులే మారటం లేదు, నా ఇదిలో ఇది లేదు.
ఇప్పుడు కాలేజీకి వచ్చి ఇదే నువ్వు చేసేది.
నేనేం చేసుకోవాలా?
ఈయన ఏం చెప్తున్నాడంటే, నేను ఒకప్పుడు ఎదవనే, నా బ్రతుకుని యేసయ్య మార్చాడు. వీళ్ళ స్టాక్ డైలాగ్స్, స్టాక్ సాక్ష్యాలు ఉంటాయి కదా, నా బ్రతుకుని మార్చాడు యేసు, కాబట్టి మీరు కూడా ఆ విధంగా మారండి అని చెప్పి నేను చెప్తున్నాను అని వీడి వాదన. ఇప్పుడు యేసు మతంలోకి వెళ్ళి రేపిస్టులు అయిన వాళ్ళు ఉన్నారా? యేసు మతంలోకి వెళ్ళి దొంగలైన వాళ్ళు ఉన్నారా? అసలు యేసు మతంలోనే బ్లాక్మెయిల్ చేసి సాధారణ లేకపోతే సామాన్య జనాల్ని వాళ్ళ రక్తం తాగేవాళ్ళు లేరా? ఆ యేసు మతంలోకి వెళ్ళినాకే చేస్తున్నారు ఆ పని. హిందువులుగా ఉన్నప్పుడు చేయలేదు వాళ్ళు, కష్టపడి బ్రతికారు హిందువులుగా ఉన్నప్పుడు. ఎప్పుడైతే యేసు మతంలో పోయి పాస్టర్ అయ్యారో అప్పుడు రక్త పిశాచుల్లాగా రాక్షసుల్లాగా మారారు. అంటే యేసు మతం మనుషుల్ని పాడు చేస్తుంది అనేది మనం ఎన్నో ఆధారాలతో సాక్ష్యాలతో చెప్తూ ఉన్నాం. అయినప్పటికీ వీళ్ళు ఇదే పాత పాట.
నేను చదువుకుంటున్నాను, నా నా వ్యక్తిగతంగా నేను చదువుకుంటున్నాను.
అక్కడ యేసు మతానికి సంబంధించిన ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం అక్కడ ఎందుకు ఉంది అంటే నేను చదువుకుంటున్నాను. నువ్వు ఎక్కడ చదువుకుంటావు? నువ్వు నువ్వు యూనివర్సిటీకి వచ్చి నీ మతం గురించి చదువుకోవడానికి, bible చదువుకోవడానికి నీకు జీతం ఇస్తున్నారా? నువ్వు నీ మతాన్ని ఎక్కడ ఆచరించుకోవాలి? నీ మతానికి సంబంధించింది ఎక్కడ చదువుకోవాలి? ఇంట్లో కూర్చొని చదువుకోవాలి. నువ్వు నువ్వు ఇక్కడ కూర్చుని బైబిల్లోను సాక్ష్యాలు ఇవి చదువుకుంటూ జీతం తీసుకుంటావు. నువ్వు పిల్లలకు పాఠాలు చెప్పాల్సిన సమయంలో అంటే నీ వృత్తికి ద్రోహం చేయమని, నువ్వు తీసుకున్న జీతానికి అన్యాయం చేయమని నీ దేవుడు నీకు చెప్పాడా? నీ మతం నీకు చెప్తుందా? నీ దగ్గర విలువలు ఉన్నాయా?
వ్యక్తిగతం నీ ఎటుకారా? చూడండి, నీ వ్యక్తిగతం ఏంది? క్రీస్తుకు దాసుడు ఎలా
అది ఆ పుస్తకం పేరు ఒక అబ్బాయి చదువుతున్నాడు చూడండి, ఏముందా?
అయ్యాడో సజీవ సాక్ష్యం. చూడండి, నా దేశం నా మతం నా దేవుడు. ఉండు, నా దేశం నా మతం నా దేవుడు. గాంధీవాది, సినిమా హీరో, ప్రముఖ రాజకీయ నాయకుడు పండిట్ ధర్మప్రకాష్ శర్మ క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం.
ఎవరో ఒక రాజకీయ నాయకుడు, ఒక సినిమా హీరోనో మతం మారినటువంటి వ్యక్తి జీవితాన్ని సాక్ష్యాలుగా వీళ్ళు పుస్తకాలకు ప్రింట్ చేస్తారు కదా. అంటే మతం మార్చడానికి వాళ్ళ నల్లట పుస్తకం సరిపోదు, ఇంకా వాళ్ళని హిప్నటైజ్ చేయడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి, అట్రాక్ట్ చేయడానికి రకరకాల సాక్ష్యాలు. ఆ మధ్య భోగి శాంతరు కోముట్ల వ్యక్తిని మతం మార్చాడు యేసు అని చెప్పి మా రాశారు ప్రచారాలు, పుస్తకాలు ప్రింట్ చేశారు. ఎంత మోసం చూసాం మనం. ఆ విధంగా కొన్ని మోసాలతో కూడిన సాక్ష్యాలతో కూడిన పుస్తకాలను ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటి దొంగ సాక్ష్యం చెప్పేట ఒక పుస్తకాన్ని పట్టుకొచ్చి స్టూడెంట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వీడు ప్రయత్నం చేస్తున్నాడు ఇక్కడ.
వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీలో ఉంటూ
నీ బ్రతుకు ఇంట్లో పెట్టుకోయా.
బయట బా, బయట బా.
ఉండండి, ఉండండి, వస్తున్నాను. ఇది ఇది కాన్స్టిట్యూషనల్ లా ఉండేటువంటిది.
బా చూడండి, కాన్స్టిట్యూషన్ లా అంటున్నాడు మళ్ళీ. నీకు లా గుర్తొచ్చింది ఇప్పుడు మళ్ళీ. అసలు సర్టిఫికెట్లు అబద్ధం చెప్పే హిందూనని చెప్పి వీడు ఉద్యోగం పొంది ఉంటాడు. లాను మోసం చేశాడు, చట్టాన్ని మోసం చేశాడు, రాజ్యాంగాన్ని మోసం చేశాడు. ఇక్కడ కూర్చుని స్టూడెంట్స్ని మోసం చేస్తున్నాడు, యూనివర్సిటీని మోసం చేస్తున్నాడు. వీడు ఇప్పుడు మళ్ళీ కాన్స్టిట్యూషన్ లా అని మాట్లాడతాడు చూడండి.
నా బ్రతుకును మార్చడానికి ఉందంటారా? నా బ్రతుకును మార్చడానికి
ఇక పక్కన వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టుకుని వెంకటేశ్వర స్వామి వారి యూనివర్సిటీలో కూర్చుని వీడు మత ప్రచారం చేస్తున్నాడు.
నేను ఏం చేసుకో? ఎవరికి మార్పు లేనప్పుడు ఏం చేసుకోవాలి చెప్పండి?
చూడండి, మార్పు లేనప్పుడు అంటే పిల్లలు పాడైపోతున్నారు, అందుకే మార్చడానికి మత ప్రచారం చేస్తున్నానని. ఇప్పుడు మీ చర్చిలకు వచ్చిన తర్వాతే పోరంబోకుల్లో తయారవుతున్నారు అనేది ఎన్నో ఆధారాలతో మేము చూపిస్తున్నాం. కాబట్టి మీ చర్చిలు మూసేయండి ముందు. అసలు దేశం బాగుపడాలంటే చర్చిలు మూసేస్తే సగం దరిద్రం పోయిద్ది.
ఉండండి ఉండండి అయ్యా, ఉండండి.
ఎస్వి యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఏది ఎస్వి యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, నేను ఉన్నాయి.
ఎస్వి యూనివర్సిటీ అబ్రివేషన్ చెప్పు, అబ్రివేషన్ చెప్పు కదా. ఇక్కడే నువ్వు ఎట్లా మాట్లాడతావు?
వాళ్ళకు ఉన్నటువంటి అన్ని పెట్టుకుంటున్నారు.
మాట్లాడతావు ఇదే
అన్ని పెట్టుకుంటున్నారు.
అన్ని మత ప్రచారం, అన్ని మత ప్రచారం
కొట్టండి,
అది చూడండి, కొట్టండి. వాళ్ళు కొట్టడానికి రాకపోయినా కొట్టండి, నన్ను కొట్టండి అని చెప్పి అంటే కొట్టించుకొని సింపతి పొందుదామని, తర్వాత బయటకు వచ్చి ఏడ్చి నన్ను కొట్టారు, ఇష్యూని డైవర్ట్ చేద్దామని. ఈ దొంగ నక్క తెలివితేటలు అన్నీ ఉంటాయండి వీళ్ళకి, పాస్టర్లకు కానీ యేసు మతంలో ఉన్న వాళ్ళకి కానీ. అప్పటికప్పుడు ఎలా మారిపోయాడు చూసారు అసలు. కొట్టండి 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 అంటే
నా బ్రతుకును మార్చడానికి ఎవరు ఉన్నారన్నది నేను చేసుకోవడానికి ఎక్కడుంది?
అది చూడండి, వీడు బతుకులు మార్చాడండి యేసు. ఎంతోమంది బతుకులు సర్వనాశనం అయిపోయాయి మరి.
ఎక్కడ చేసుకుంటున్నాను చెప్పండి? నేను చేసుకుంటున్నాను. నేను సిగరెట్ తాగుతున్నా, నేను బీర్ తాగుతున్నా, అమ్మాయి దగ్గర చేసుకుంటున్నా. నా రెండు చేతులతో వినాయకుని విగ్రహాన్ని సూళ్లూరుపేట బస్ స్టాండ్ లో, సూళ్లూరుపేట చెంగాలమ్మ చెరువులో మట్టి భుజాల మీద వేసుకుని వచ్చి తీసుకొచ్చి చేసుకున్నాను.
ఏంది వీడి మధ్యలో వినాయకుడు అంటాడు, ఏదంటాడు ఏదంటాడు అంటే నేను కూడా పూర్వం గొప్ప భక్తుడిని, గొప్ప హిందుత్వవాదిని అని చెప్తున్నాడా? మళ్ళీ దానికి ముందు నేను సిగరెట్లు కలిసేవాడిని, బీరు తాగేవాడిని, అమ్మాయిలతో తిరిగేవాడిని, అంటే హిందువుగా ఉన్నప్పుడు ఏమీ చేశాను, ఇప్పుడు నేను బాగుపడిపోయాను అది వీడు చెప్పేది. అసలు ఏసే మందు తాగుతాడు, ఏసు నమ్ముకు నువ్వు ఎట్లా మందు మానేసావు? ఏసు ద్రాక్షరసం ఫుల్ తాగుతాడు కదా, ఆయనే తాగుబోతాను bible లో ఉంటే నువ్వు తాగుబోతున్న నమ్ముకుని తాగుడు ఎలా మానేసావు?
నేను చెప్తున్నాను, చేస్తున్నాను. నేను అమ్ముకొని చేసుకుంటా ఉంటే నేనేం చేసుకోవాలి చెప్పండి?
పుస్తకం చూడండి, పుస్తకం అన్ని మత ప్రచారం పుస్తకం. అసలు ఒక
రండి బయటికి రా.
ఎస్వి యూనివర్సిటీలో ఉండి అన్ని మత ప్రచారం చేస్తానంటే ఏం చేయాలి? ఇట్లాంటి వాళ్ళని మీరే ఆలోచించండి.
ఒకటిన్నర రూపాయికి రెండు రూపాయలు అమ్ముకొని.
అనేసి చాలా రోజుల తర్వాత ఇప్పుడే ఇప్పుడే మా ఇప్పుడు ఇప్పుడే మా
చాలా రోజులు పెద్ద ఆయన సంబంధం ఉంటాయి ఇక్కడ ఉండి పెద్ద ఆయన కరుణాకర్ వాయిస్ రికార్డులు ఉన్నారు.
వచ్చింది, ఇక్కడ మా దృష్టికి వచ్చింది.
వాయిస్ రికార్డు
అంటే పిల్లలు వీడు క్లాస్ రూముల్లో మత ప్రచారం చేస్తున్నప్పుడు వాయిస్ రికార్డులు కూడా చేశారు. అలా ఆధారాలు పెట్టుకుని వీళ్ళందరూ కలిసి అతన్ని ప్రశ్నించడానికి వెళ్ళారు. అతను కూడా ఒప్పుకున్నాడు, నేనేమి ప్రచారం చేయట్లేదు, ఎంత అబద్ధం అని చెప్పి అతనేమి దానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు, అసలు సరెండర్ అయిపోయాడు. అంటే నేను మత ప్రచారం చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నానంటే అని మొదలు పెడుతున్నాడు. ఇవన్నీ తీసుకుని వీళ్ళు వీసీ గారిని కలిశారు, ఆయన కంప్లైంట్ చేశారు. ఆ తర్వాత అతని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది ఇప్పుడు చూడాలి మరి. సరే, ఇదంతా ఓ పక్కన పెడితే ఇప్పుడు ఇక్కడికి సాక్షి యాక్షి అని చెప్పి ఒక మీడియా ఉంది. నేను ఇప్పుడు దాకా అసలు ఈ యాక్షి గురించి మాట్లాడలేదు. వీళ్ళు వెళ్ళారు, వీళ్ళు ఎంటర్ అయ్యారు. అప్పుడు ఇష్యూ ఎలా డైవర్ట్ చేశారో ఒకసారి చూద్దాం.
తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో దళితులకు, బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన ప్రొఫెసర్లకు రక్షణ లేదని ఆవేదన వ్యక్తం చేశారు ప్రొఫెసర్ చెంగయ్య.
చూడండి, ఇక దీన్ని ఎస్సీ ఇష్యూగా మార్చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మొత్తం అందరినీ కలిపేసేశారు. వాడు వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీలో ఎందుకు మత ప్రచారం చేస్తున్నావు అని నిలదీసిన దానికి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, బీసీలు ఎక్కడి నుంచి వచ్చారు అసలు, వాళ్ళకేంటి సంబంధం? అంటే ఇక్కడ ఈ యాక్షి టీవీ వాళ్ళు వచ్చి, అదే సాక్షి అనుకోండి తగలబెట్టండి, ఈ సాక్షి టీవీ వాళ్ళు వచ్చి దీన్ని ఒక పొలిటికల్ కలర్ తీసుకొస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలుగా మార్చేశారు. చూడండి ఇంకెంత దారుణం ఉంటుంది.
దీనికి నిదర్శనమే నిన్న జరిగిన సంఘటన అన్నారు. తాను ఎలాంటి తప్పు చేయకపోయినా తనపై భౌతిక దాడి చేశారని, పక్కా ప్లాన్తో తనపై దాడికి యత్నించారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో దళిత వర్గాలకు రక్షణ లేదా అని ప్రశ్నిస్తున్న ప్రొఫెసర్ చెంగయ్యతో మా ప్రతినిధి విజయమూర్తి మరింత సమాచారం అందిస్తారు.
ఇది చూడండి, ఇక్కడ ప్రభుత్వం మీదకి తిట్టేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో దళితులకు అన్యాయం జరుగుతుంది. ఈ విధంగా నేను ఇప్పటిదాకా కొంత క్లారిటీ లేదు నాకు. అంటే ఏసు పార్టీ ఏసు పార్టీ అంటూ ఉంటారు వైసీపీని. జగన్కి నిజంగా అంత కోరుగా ఉన్నాడా అంటే ఏసు మతం పట్ల, ఏసు మతాన్ని బాగా వ్యాప్తి చేయాలి అనేటువంటి టార్గెట్ జగన్కు ఉందా లేదా, లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా అని ఒక డౌట్ ఉండేది. ఇప్పుడు నిజంగా నాకు క్లారిటీగా అనిపిస్తుంది జగన్కే ఆ విజన్ ఉంది అని. ఇటీవలే జగన్ తిరుమల ప్రవేశానికి ఒక డిక్లరేషన్ అడిగారు. నువ్వు అన్య మతస్థుడు కదా, ఇక్కడ ఒక నిబంధన ఉంది, అన్య మతస్థులు తిరుమల వస్తే కనుక వెంకటేశ్వర స్వామి వారి మీద మాకు గౌరవం విశ్వాసం ఉన్నాయని చెప్పి సంతకం పెట్టాలి, నువ్వు ఆ నిబంధన పాటించు అని చెప్పి జగన్ అడిగితే నేను పెట్టనని చెప్పి వెళ్ళిపోయాడు. సరే, ఆయన ఇష్టం, ఆయన సంతకం పెట్టి దర్శనానికి వెళ్ళొచ్చు లేదా వెనక్కి వెళ్ళిపోవచ్చు, తన ఇష్టం. కానీ వెనక్కి వెళ్ళి ఏం చేశాడంటే అసలు నాకే ప్రవేశం లేకపోతే ఇంకా దళితుల పరిస్థితి ఏంటి అంటే ఎక్కడి నుంచి వస్తున్నారండి అసలు? ఈయన సమస్యకి దళితులకి ఏంటి సంబంధం? ప్రతిదానికి ఎస్సీ ఎస్టీల మీద మార్చేయటం, డైవర్ట్ చేసేయటం, అంటే హిందుత్వంలో దళితులకు అన్యాయం జరుగుతుందని ఈ దుర్మార్గ ప్రచారాలు ఉంటాయి కదా, వాటిని ఆ రంగు పులిమేసి హిందుత్వం మీద ఒక దుష్ప్రచారం చేయటం డైరెక్ట్గా జగనే మొదలుపెట్టాడు అది. ఇప్పుడు ఈ సాక్షి టీవీలో అంత స్పష్టంగా ఆడు మత ప్రచారం చేస్తున్నాడు అని చెప్పి ఆధారాలతో సహా కనపడుతుంది కదా. అసలు ఎక్కడా కూడా మత ప్రచారం చేస్తున్నాడు, నువ్వు తప్పు చేస్తున్నావు అని ఒక ప్రశ్న కానీ ఆ సందర్భం కానీ ఒక్క మాట కూడా లేదు. ఎంతసేపు కూడా ఎస్సీల మీద కూటమి ప్రభుత్వం వచ్చినాక దాడులు దారుణాలు ఇదే యాంగిల్లో వెళ్ళిపోతున్నారు.
తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో విద్యా రంగంగా ఉండి బాసిల్లాల్సినటువంటి తిరుపతి ఎస్వి యూనివర్సిటీ కాస్త మతం రంగు పులుముకుంటోంది.
ఎందుకు పులుముకుంటున్నారా? ఇప్పుడు గుమ్మడికాయలాగా ఇంత లావన ఉన్నావు కదా, తప్పులేదు, ఈ యాంగిల్లో మాట్లాడచ్చు. మతం రంగు పులుముకుంటుంది. అసలు మత ప్రచారం చేయబట్టి కదా మతం అనేది వచ్చింది అక్కడ, లేకపోతే ఎందుకు వచ్చేది? పిల్లలు చదువుకోవడానికి వచ్చారా, మత ప్రచారం చేయించుకోవడానికి వచ్చారా, యేసు గురించి తెలుసుకోవడానికి వచ్చారా వాళ్ళు అక్కడికి యూనివర్సిటీకి?
నేపథ్యంలోనే ఒక దళిత ప్రొఫెసర్ చెంగయ్య పైన
దళితులు ఇప్పుడు ఈ క్రిస్టియన్ కదా, దళితుడు ఎట్లా అవుతాడు? ఇటీవల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా, క్రైస్తవులకి దళిత హోదా ఉండడానికి వీల్లేదు, దళిత హోదాలో వాళ్ళు ఉద్యోగాలు పొందడానికి వీలు లేదని చెప్పి రీసెంట్గా సుప్రీంకోర్టే తీర్పిచ్చింది కదా. వాడు క్రిస్టియన్ ఓ పక్క చెప్తా, మళ్ళీ దళితుడు ఎట్లా అయ్యాడు?
కొంతమంది మత మతోన్మాద శక్తులు దాడి
వీడు చూడండి గుమ్మడికాయ ఇక్కడ ఏమంటున్నాడు, మతోన్మాద శక్తులంట. ఆడు తప్పు చేస్తున్న దాన్ని ప్రశ్నించడానికి వెళ్ళిన వాళ్ళు మతోన్మాద శక్తులు. వాడు ఉద్యోగానికి అన్యాయం చేసి వృత్తికి ద్రోహం చేసి మత ప్రచారం చేస్తుంటే ఆడు బాధితుడు. ఇప్పుడు ఈ సాక్షి టీవీ మీద నిజంగా నాకు అసహ్యం వేసింది. ఏదో సినిమాలో వెళ్ళంటాడు కదా, నీ జీవితం మీద నా విరక్తి కలిగిందని చెప్పి, అలా ఉంది.
చేయడంతో ఒక్కసారిగా విద్యార్థి సంఘాలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దాడి ఘటనకు సంబంధించి బాధ్యులైన వారిపైన తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ ఈరోజు యూనివర్సిటీ బంద్కు పిలుపునిచ్చారు. యూనివర్సిటీ వీసీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ యొక్క దాడి ఘటనకు సంబంధించినటువంటి
అంటే ఆడి ముఠ, ఆడి మాఫియా ఉందన్నమాట అక్కడ యూనివర్సిటీలో. వీడు ఒక్కడే కాదు, ఒక మాఫియా, ఒక వ్యవస్థ నడుస్తుంది అక్కడ. మనోడి మీద దాడి జరిగింది, ఇప్పుడు యూనివర్సిటీని బంద్ చేయాలని చెప్పి వాళ్ళు వెనకాల ప్లాన్ చేశారు. అయితే అంటే వ్యవస్థలో ఎంత ప్రమాదకరంగా వీళ్ళు పాతుకుపోయారో ఆలోచించండి ఇక.
బాధిత ప్రొఫెసర్ చెంగయ్య గారు మనకు మనకు అందుబాటులో ఉన్నారు. సార్, జరిగినటువంటి ఘటనకు సంబంధించి దారి తీసినటువంటి పరిస్థితులు ఏంటి? మీపైన దాడి చేయాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి sir?
Sir, my name is Professor Chengaiah, working as a head of the department, S V University, Tirupati. From two thousand seven onwards, I am discharging my duties. For my entire career, so far, there is no remorse in my S R.
అంటే ఇప్పుడు దాకా దొరకలేదని చెప్తున్నాడు. ఇప్పుడు మత ప్రచారం చేయడం కొత్త కాదు కదా, ఎప్పటి నుంచో చేస్తున్నాడు. ఇప్పుడు దాకా నేను ఎవరు కూడా పట్టుకోలేకపోయారని చెప్తున్నాడు. ఇప్పుడు దొరికిపోయాడు.
If you want, you can enquire. So డిపార్ట్మెంట్లో as a head of the డిపార్ట్మెంట్గా నేను ఛార్జ్ తీసుకున్నప్పుడు it is my responsibility to assign the work to my colleagues in a different criterias. So in that క్రైటీరియాస్లో different frequent కనెక్టివిటీస్లో meetings conduct చేస్తుంటాం. వర్క్ అసైన్ చేసినప్పుడు ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది అనేటువంటిది అడగడం కూడా as a head of the డిపార్ట్మెంట్గా అధికారం లేదా అని అన్నటువంటిది.
అసలు జరిగిన ఇష్యూకి వీడు చెప్తున్న దానికి ఏమైనా సంబంధం ఉందండి? అక్కడ జరిగింది ఏంటి, వీడు చెప్తుంది ఏంటి? కొలీగ్స్కి వర్క్ అసైన్ చేశాను, అది ఎంతవరకు వచ్చిందో ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకుంటున్నాను. ఎక్కడుంది అసలు ఆ విషయం అక్కడ?
ఇక్కడ ఇంటర్నల్గా రైజ్ అయినటువంటి ఇష్యూ. సో దీన్ని పొలిటికల్ సినారియోగాను నా యొక్క గ్రో డెవలప్మెంట్ని డీగ్రేడ్ చేయడానికి ఇంటర్నల్గా క్రియేట్ చేసినటువంటి క్రియేటివిటీలో నిన్నటి దినమున నేను నా డ్యూటీ
చూడండి చూడండి, నిన్నటి దినమున భాష వచ్చేసిందా? అంటే ఈయన మీద వ్యక్తిగతంగా ఈయన ఎదుగుదల తట్టుకోలేని వాళ్ళు ప్లాన్ చేశారు, నన్ను కుట్ర చేసి ఇరికిచ్చారని చెప్తున్నాడు. అందుకే ఇంతకుముందు ఏం చెప్పాను, ఎక్కడా కూడా ఎందుకు మత ప్రచారం చేస్తున్నావంటే అతను ఖండించడం కానీ నేను ఆ తప్పు చేయలేదని కానీ ఒక్క పల్లెత్తి మాట అనలేదు. నోరు మూసుకు కూర్చున్నాడు. అవును నేను చేశాను అంటున్నాడు, చేశానని ఒప్పుకున్నాడు. ఇక్కడికి వచ్చి నా మీద ప్లాన్ చేశారు, నన్ను ఇరికిచ్చారంటాడేంది? నువ్వు ఇరికించడం అంటే ఏంటి? నువ్వు నిజంగా మత ప్రచారం చేయకపోయినా నువ్వు మత ప్రచారం చేస్తున్నట్లు క్రియేట్ చేయటం. చేస్తున్నానని నువ్వే ఒప్పుకున్నావు కదా, ఇంకా ఇరికించాల్సిన అవసరం ఏంది?
క్రియేటివిటీలో నిన్నటి దినమున నేను నా డ్యూటీస్ నేను డిశ్చార్జ్ చేసుకొని కంఫర్టబుల్గా లంచ్కి వెళ్ళి లంచ్ చేసుకొని టూ టెన్కి టూ
కంఫర్టబుల్గా పుష్టిగా తినొచ్చని చెప్తున్నాడు. తినొచ్చి ఏం చేసావు?
థర్టీకి just I return and I discharging my duties as per the routine work. Just around three thirty and three forty Vishwa Hindu Parishad and A B V P Bajrang Dal activists అన్ఎక్స్పెక్టెడ్గా
activities.
Attack చేశారు. ఎలా అటాక్ చేశారంటే సినిమాలో ఏదో ఒక ప్రీ ప్లానెడ్గా కాసి పెట్టుకొని నన్ను మ్యాన్ హ్యాండిల్ చేసి మర్డర్ అటెంప్ట్ చేసేటువంటి కనెక్టివిటీలో నిన్న
బా, ఇప్పుడు ఈయన మర్డర్ చేయడానికి పని వాళ్ళు పని కట్టుకుని వచ్చారు. కలేజా సినిమాలో మహేష్ బాబు అంటాడు, నువ్వు పెద్ద మన్మోహన్ సింగ్, నేను సోనియా గాంధీ, మరి మనల్ని చంపడానికి బాంబులు పెట్టారు ఇక్కడని.
సిచ్యువేషన్ ఇక్కడ ఉండింది. దీనికి ఇక్కడ ఉన్నటువంటి మా ఆఫీసు జూనియర్ అసిస్టెంట్గా ఉన్నటువంటి time scale assistant J Bhaskar and library madam and other non teaching staff దీన్ని మొత్తం అంతా క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక ప్రొఫెసర్ని ఒక ఎస్వి యూనివర్సిటీలో ఆన్ డ్యూటీలో ఉంటే
ఏం డ్యూటీలో ఉన్నావు నువ్వు? ఏసు మతం డ్యూటీలో ఉన్నావా? ఒక ప్రొఫెసర్వి, ఒక యూనివర్సిటీ పదాలు చెప్తున్నావు కదా, యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ చేయాల్సిన పని ఏంటి? మత ప్రచారమా? యేసు గురించి చెప్పడమా పిల్లలకే?
ఈ విశ్వ hindu పరిషత్ వాళ్ళైతేనేమి, ఏబీవీపీ వాళ్ళైతేనేమి, బజరంగ్ దళ వాళ్ళైతేనేమి, యాక్టివిస్ట్స్ ఎవరికి వాళ్ళు రైట్ ఇచ్చారు, ఎవరు ఎవరు వాళ్ళకి రైట్ ఇచ్చారు
నీకెవడు రైట్ ఇచ్చాడు? నీకు యూనివర్సిటీలో మత ప్రచారం చేయడానికి నీకెవడు రైట్ ఇచ్చాడు?
నా మీద అటాక్ చేయడానికి? Because we are pressurising a lot. మేమంతా బానిసత్వంగానే ఉండం because we are a down trodden people.
ఈ చూడండి మళ్ళీ ఇక ఈ దళిత కార్డు వాడుతున్నాడు మళ్ళీ ఇక్కడ చూసుకొచ్చి. ఈ మధ్య ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి కొంత పవర్ తగ్గించేశారు. ఎందుకంటే ఇలాంటి ఫేక్ గాళ్ళు, మేము దళితులం కాబట్టి మమ్మల్ని టార్గెట్ చేశారు, ఇలా ఆ దళిత కార్డు వాడుకుని ప్రభుత్వాన్ని లేకపోతే ఆ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనే భావంతో దానికి పవర్ తగ్గించేశారు. నిజమైన దళితులకు అన్యాయం జరుగుతుంది ఇలాంటి ఫేక్ గల వాళ్ళు.
బట్ ఆ డౌన్ రాడెడ్ లెవెల్ నుంచి ఈ స్థాయికి రాగలిగానంటే నా క్యాపబిలిటీ, నా క్రెడెన్షియల్స్ యూనివర్సిటీ మొత్తం తెలుసు. సో ఈ పరిస్థితుల్లో ఇంత జరుగుతుంటే కూడా నా ఆవేదన రాత్రి పదకొండు గంటలకి పదకొండు అన్నరకి వైస్ ఛాన్సలర్ గారికి రిజిస్ట్రార్ గారికి కూడా ఇన్ఫామ్ చేశాను. సార్, మూడున్నర నుంచి ఈవినింగ్ ఏడున్నర ఎనిమిది గంటల వరకు ఒక ప్రొఫెసర్ మీద దాడి జరుగుతుంటే కనీసం మీరు ఎందుకు జరుగుతుంది ఏమనేటువంటిది కూడా కనీసం పరామర్శించినటువంటి దాఖలాలే లేవు. ప్రొపోర్షనేట్గా నేను బయట పెట్టినటువంటి నా కారు ఎంత డ్యామేజ్ చేస్తున్నారు.
మధ్యాహ్నం మూడున్నరకి వాళ్ళు ప్రశ్నించడానికి వచ్చారు, వీడు దాడి చేయడానికి వచ్చారు అని చెప్తున్నాడు. సరే, రాత్రి పదకొండింటికి వైస్ ఛాన్సలర్ గారికి ఫిర్యాదు చేశాను అంటున్నాడు. పదకొండింటి దాకా ఏం చేస్తున్నాడు వీడు? అప్పుడు దాకా ఎందుకు ఫిర్యాదు చేయలేదు అంటే ఆ టైంలో వీడు దొరికిపోయాడు అనే భావన వీడికి కూడా ఉంది కాబట్టి వీడు ఇప్పుడు ఫిర్యాదు చేసే దూరంలో లేడు ఆ టైంలో. ఎందుకంటే తప్పు దొరికిపోయింది, ఇప్పుడు ఆడు దొంగ ఆ టైంలో. కానీ వెనకాల వీడి వెనకాల మాఫియా ఉంది కదా, ఒక టీము కూర్చొని ఆలోచించారు, ఇప్పుడు మనం ఏం చేద్దామని. ఫస్ట్ కంప్లైంట్ చేయి, తర్వాత మీడియాకి వెళ్ళి ఈ విధంగా దీన్ని పోర్ట్రేట్ చేద్దాం, ఈ కలర్ తీసుకొద్దామని చెప్పి వీళ్ళ ముఠా ప్లాన్ చేసింది వెనకాల. నిజంగా వీడికి అంత క్రెడిబిలిటీ ఉంటే యూనివర్సిటీలో ఆ దాడి జరిగే టైంలోనే స్టూడెంట్స్ అందరూ వచ్చేవాళ్ళు కదా, ఎందుకు మా ప్రొఫెసర్ గారిని మీరు ఇలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి స్టూడెంట్స్ ఎవరు రాలేదు. అంటే వాళ్ళందరికీ తెలుసు వీడి నిజ స్వరూపం, వీడు పెద్ద దొంగ అని.
ఇది ఇది ప్రజారాజ్యస్వామ్యమా ప్రజాస్వామ్యమా లేకపోతే నియంత్రణతో పరిపాలన ఎక్కడికి పోతుంది అసలు? ఈ దేశం
ఇదే మరి నువ్వు ప్రజాస్వామ్యం గురించి విలువల గురించి మాట్లాడొచ్చు అంట అసలు నువ్వు?
ఈ దేశం ఎక్కడికి పోతుంది? మాకు బ్రతకడానికి స్వేచ్ఛ లేదా? ఉన్నటువంటి కాన్స్టిట్యూషనల్ లా ప్రకారము we are not having. నాలాగా
అంటే ఏంటి ఈ చెప్పేదేంటి? ఏంటి నేను యూనివర్సిటీలో మత ప్రచారం చేసుకుని పది మందిని మతం మార్చడానికి కూడా మాకు రైట్స్ లేవా? ఆ మాత్రం స్వేచ్ఛ లేదా మాకు అని అడుగుతున్నాడు ఇప్పుడు.
ఇంకొక ప్రొఫెసర్కి కానీ నాకున్నటువంటి నా వీకర్ సెక్షన్ సహోదరుల పైన కానీ ఫ్యాకల్టీ మెంబర్స్ పైన కానీ ఇలాంటివి మళ్ళా జరగకుండా చూడాలన్నటువంటిది నా విజ్ఞప్తి.
ఇలాంటి లుచ్చా పని అంటే ఈ వైరస్ సోకినోళ్ళు, ఈ జాంబీ వైరస్ సోకినోళ్ళు యూనివర్సిటీల్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. ఈ జాంబీ వైరస్ సోకిన వాళ్ళు ఇలాంటి లుచ్చా పని మళ్ళీ చేయకుండా వీడు ఒక ఎగ్జాంపుల్గా మిగిలిపోవాలంటే వీడి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, అవి స్పష్టంగా ప్రజలందరికీ తెలియాలి అని చెప్పి hindu సంస్థలుగా మా యొక్క డిమాండ్. ఎందుకంటే ఇటీవలే చంద్రబాబు గారు కూడా ఒక ప్రకటన చేశారు, దేవాలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగం చేయడానికి వీల్లేదు, వాళ్ళందరినీ కూడా ప్రక్షాళన చేస్తామని చెప్పి. అలాగే యూనివర్సిటీల్లో కూడా ఇలా మత ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద గట్టిగా చర్యలు తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని రక్షించాల్సిన ఆవశ్యకత గురించి మాట్లాడుతూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళ ఆలోచనల్ని ఆచరణాత్మకంగా చర్యల రూపంలో చూపించాల్సిన అవసరం ఉంది.
అంటే డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా ఉన్న మీ పైన ఇలా దాడి చేస్తూ ఉంటే వీసీ కూడా రెస్పాండ్ అవ్వలేదంటే పరిస్థితులు
ఒరే గుమ్మడికాయగా, అసలు మత ప్రచారం అనే ప్రశ్న ఎప్పుడు అడిగామంటారు నువ్వు? ప్రొఫెసర్గా ఉన్న నీ మీద దాడి చేస్తా ఎందుకు చేశారు? దాడి చేయలేదు, అక్కడ ప్రశ్నించడానికి వెళ్ళారు. అసలు నువ్వు మత ప్రచారం చేస్తున్నావా వాళ్ళు చెప్పినట్టుగా అని ఒక్క ప్రశ్న కూడా అడగలేదు. ఇదేం జర్నలిజం, ఇదేం టీవీ? ఎందుకంటే ఆ ప్రశ్న అడిగితే ఆడు ఒప్పుకోవాలి సచ్చినట్టు నేను చేశానని. అప్పుడు ఇక్కడ ఇష్యూనే లేదు అక్కడ. అంటే దీన్ని పొలిటికల్ కలర్ తీసుకొచ్చి ఈ విధంగా వాళ్ళు గెయిన్ అవ్వాలి, యేసు పార్టీ గెయిన్ అవ్వాలి, దానికోసం వీళ్ళు ఏదైనా తెగిస్తారనమాట.
ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే సార్, because నేను ఇంకా డౌన్ రాడెడ్ లెవెల్కి వెళ్ళాలి.
అబ్బా
Because I'm a weaker section candidate, because of that one they are treating in such way.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.
ఇది చూడండి, అసలు ఆడెప్పుడు ప్రభుత్వం అనే మాట ఆడు ఆడి మాటలు లేదు. ముందు యాంకరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద దాడి అంటుంది, ఈడు కూడా ఈ గుమ్మడికాయ కూడా అదే చెప్తున్నాడు. అంటే వీళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి అక్కడ, ప్రభుత్వం మీదకి దీన్ని తోసేసి ఈ ప్రభుత్వం వచ్చినాక దళితుల మీద దాడులు జరుగుతున్నాయని పొలవటం. నిజంగా అసలు ఈ సాక్షి టీవీ అనే దాన్ని బహిష్కరించాల్సిన అవసరం కనపడుతుందండి నాకు. అసలు ఈ యేసు పార్టీ అనేది భూస్థాపితం చేయాల్సిన అవసరం కనపడుతుంది నాకు. ఈ మధ్య జగన్ గారు మాట్లాడుతూ ఉంటారు విశ్వసనీయత విలువలు అని చెప్పి. అసలు బూతులాగా కనపడుతుంది ఆయన నోట్లో ఆ మాట ఏంటంటే విశ్వసనీయత విలువలు అంట. నేను డైరెక్ట్గా కొన్ని కొన్ని విషయాల్లో జగన్ మేము మాట్లాడలేదు ఇప్పటిదాకా, ఎంత డేంజర్గా ఉన్నారో ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఈ మధ్య నాకు తెలిసింది ఏంటంటే ఇంటర్నల్గా జగన్కు క్లారిటీ ఉందంట, థర్టీ పర్సెంట్ అబవ్ కనుక మనం మత మార్పిడి చేస్తే ఆంధ్రాలో పర్మనెంట్గా నేనే సీఎం అనే విజన్ ఉందంట ఆయనకి. మరి దాని పని చేస్తున్నారు వీళ్ళు. ఈ విషయం ముందే తెలిస్తే ముందు నుంచి చేసుకునేవాళ్ళం, ఇప్పటికైనా అలర్ట్ అవ్వాల్సిన అవసరం అయితే కనపడుతుంది. చూసారా జరుగుతున్నటువంటి విషయం, జరిగిన విషయం ఏంటి, తర్వాత వీళ్ళు ఏ విధంగా దీన్ని ప్రచారం చేస్తున్నారు, ఆడు చేసిన పని ఏంటి, ఆడు బయటకు వచ్చి చెప్తుంది ఏంటి. ఈ విధంగా ఇప్పుడు మీడియా ఉన్న టైంలోనే వీళ్ళు ఎంత రాంగ్గా వీళ్ళు కలర్స్ చేస్తుంటే అసలు ఈ మీడియా, సోషల్ మీడియా లేని టైంలో వీళ్ళు ఎంత మ్యానిపులేట్ చేసి ఉంటారో హిందువుల్ని, hindu సమాజాన్ని అసలు ఊహించుకుంటేనే గగురుపాటుగా ఉంది. ఒక సామెత ఉంది, తిరుపతిలో పుట్టినంత మాత్రం దున్న గోవిందా అన్నది కదా అని చెప్పి. అలాగే వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీలో పనిచేస్తున్న వాళ్ళందరూ హిందువులు కాదు, భక్తులు కాదు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేయాలి, వాళ్ళ యాక్టివిటీస్ని వెరిఫై చేయాలి, వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. ఎంతమంది పిల్లల్ని పాడు చేసి ఉంటాడు ఇప్పటిదాకా వీడు, ఎంతమంది పిల్లల భవిష్యత్తును పాడు చేసి ఉంటాడు. మతం అనే ఒక వైరస్ని వాళ్ళ మెదడులోకి ఎక్కించి ఒక వ్యక్తిని చంపిన దానికంటే వాడు పెద్ద నేరం ఇది. ఒక వ్యక్తిని చంపితే అంతటితో ఆ ఒక్క వ్యక్తితోనే పోద్ది అది, లేదా ఆ కుటుంబంతో పోద్ది. వీడు పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో విద్యార్థుల మనస్సుల్ని విషపూరితం చేశాడంటే సమాజానికి ఎంత ప్రమాదం, చీడపురుగు కదా. ఇలాంటి చీడపురుగుల్ని ఏరి పారేయాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.